సీఎం చంద్రబాబుపై ఫైర్ అయ్యారు వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో నర్సీపట్నం నియోజకవర్గం ఎంపీటీసీ, జడ్పీటీసీలతో సమావేశమైన ఆయన చంద్రబాబు నాయుడు అనే దుర్మార్గుడితో యుద్ధం చేస్తున్నామని విమర్శలు గుప్పించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో మెజార్టీ లేకుండా టీడీపీ పోటీ చేస్తుందంటే ఏంటి దాని అర్థమని నిలదీశారు. ఎలాగైనా గెలవాలన్న ఉద్దేశంతో కొనుగోలు చేసే ప్రయత్నంలో ఉన్నారని, తన స్వార్థం కోసం ఏదైనా చేస్తాడని ఆగ్రహం వ్యక్తం చేశారు.
గెలిచిన వాళ్ళు కేవలం రెండు వందల చిల్లర మాత్రమే ఉన్నారు. అంటే మనకు వాళ్లకు మధ్య తేడా మూడు వందల ఎనభై ఏడు స్థానాలు మనకు వాళ్లకు మధ్య తేడా ఉంది. మరి ఇంత తేడా ఉన్నప్పుడు మామూలుగా ఎవరు పోటీ పెట్టకూడదు. ఎందుకనంటే ఈ ఎన్నికలు జరిగిందే ఆ పార్టీ గుర్తు మీద, ఆ పార్టీ సింబల్ మీద గెలిచిన వ్యక్తులు ఓటు వేసే ఎన్నిక ఈ ఎన్నిక. మెజారిటీ లేనప్పుడు ఏ ఒక్కరూ కూడా పోటీ పెట్టడానికి అసలు ముందుకే రాకూడదు. ఎందుకనంటే మెజారిటీ లేనప్పుడు కూడా పోటీ పెట్టే కార్యక్రమం జరిగింది, జరుగుతూ ఉంది అని అంటే దాని అర్థం ఏమిటి? అటువైపున వాళ్ళను కొనుగోలు చేసే కార్యక్రమంలో ముఖ్యమంత్రులుగా ఉన్న వ్యక్తులు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఉన్నట్టు. నిజంగా ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి డెమోక్రసీని కాపాడాలి. ఎక్కడైనా కూడా ధర్మం, న్యాయం అనే పదాలకు అర్థం తెలిసి ఉండాలి. కానీ అన్ఫార్చునేట్గా చంద్రబాబు నాయుడు అనే ఒక దుర్మార్గుడితో